జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలు, పంచాయతీల్లో ప్రజలను భాగస్వామ్యం చేస్తూ ప్లాస్టిక్ వాడకం నిషేధంపై అవగాహన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల నిర్వహణ, ప్రజలకు అవగాహన కల్పించారు. నగరంలోని తడకల బజార్ సెంటర్లో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో కలెక్టర్, కమిషనర్ సూర్యతేజలు పాల్గొని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వలన కలిగే అనర్థాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్రజలందరూ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ వాడకం మన ఆరోగ్యంతో పాటు పర్యావరణానికి కూడా అత్యంత హానికరమని, ప్లాస్టిక్ వినియోగం క్యాన్సర్కు కారణమవుతుందని కమిషనర్ సూర్యతేజ తెలిపారు. ప్లాస్టిక్ వలన కలిగే అనర్థాలను వివరిస్తూ ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా వినియోగించాల్సిన వస్తువులపై దోర్నాల హరిబాబు ప్రజల్ని చైతన్యపరుస్తూ చేసిన స్కిల్ అందరినీ ఆలోచింపచేసింది. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్యక్రమం భాగంగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ అటెండ్ చేయడం జరిగింది. ఈరోజు జిల్లా స్థాయిలో మొత్తం అన్ని మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్, అదేవిధంగా గ్రామ పంచాయతీలో కూడా ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క పంచాయతీలో కూడా మన స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మొదలు పెడుతున్నాము. ఇది మూడో నెల. ఈ నెలది థీమ్ అంటే మన సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ ఏ విధంగా తగ్గించుకోవాలనే థీముతో లాస్ట్ ఒక 2 వారం నుంచి కూడా జిల్లా స్థాయిలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ద్వారా కూడా మనము ఇది మానిటర్ చేయడం జరిగినాయి. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళ స్థాయిలో వాళ్ళు రెగ్యులర్ యాక్టివిటీస్ భాగంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఈరోజు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్స్ ద్వారా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కూడా మనము ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ ఏ విధంగా తగ్గించుకోవాలని చెప్పి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ గ్రామ సభ రూపంలో పెడుతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క వార్డులో కూడా మన ఈ విధంగా ప్రోగ్రాము లోకల్ పార్టిసిపేషన్ అండ్ జన్ భాగీదారీ అనే కాన్సెప్ట్తో పబ్లిక్ పార్టిసిపేషన్ పెంచుకోవాలని చెప్పి, ఎందుకంటే ఒక ప్రభుత్వ స్టాఫ్ కానీ వాళ్ళు మాత్రం ఇన్వాల్వ్ అయినట్లయితే మనం ఎటువంటి పరిస్థితిలో ఈ యొక్క థింకింగ్ అచీవ్ చేయలేము. సో అది కాబట్టి ఎక్కువ మంది ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినట్లయితేనే మన స్వచ్ఛాంధ్ర కాన్సెప్ట్ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో మనం ప్రతి ఒక్క వార్డు, అదేవిధంగా గ్రామ పంచాయతీలో కూడా ఈ యొక్క మీటింగ్లు, గ్రామ సభలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ రోజు చేపట్టడం జరుగుతుంది. నా రిక్వెస్ట్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక కంటిన్యూయింగ్ యాక్టివిటీ. ఇది ఒక రోజు చేసి మనం ఆపేసినది లేదు. కంటిన్యూస్గా ప్రతిరోజు ప్రతి ఒక్క యాక్టివిటీలో దీన్ని మనం భాగస్వామ్యం చేస్తే అయితేనే స్వచ్ఛాంధ్ర అనే కాన్సెప్ట్ ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అదే కాబట్టి చిన్నప్పటి నుంచి పిల్లలు కూడా అవగాహన కల్పించాలని చెప్పి ప్రతి ఒక్క మనకు మేజర్గా ఉన్న స్కూల్స్ అన్నింటిలో కూడా ప్లాస్టిక్ కలెక్ట్ చేయాలి, ప్లాస్టిక్ సంబంధించిన అవగాహనలు కల్పించాలని చెప్పి అక్కడ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగినాయి. అదేవిధంగా ప్రతి పెద్ద స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అన్నిట్లో కూడా ప్లాస్టిక్ కలెక్షన్స్ బిన్స్ పెట్టించడం జరిగింది. పిల్లలు వాళ్ళు ఇంట్లో వాడిన ప్లాస్టిక్స్ కానీ కలెక్ట్ చేసేసుకొని తీసుకొచ్చినట్లయితే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా అది ప్రాపర్గా సేఫ్ డిస్పోజల్ చేసుకొని దానిలో అమౌంట్ వచ్చినది అది పంచాయతీ కానీ లేదంటే అక్కడ ఉన్న ఎకో క్లబ్కి కానీ వాడాలి అని చెప్పి కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. సో ఇదే విధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ఎగ్జాంపుల్ మనకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ లేదంటే మైక్రో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు డిపార్ట్మెంట్ యాక్టివిటీ చేసినప్పుడు కొన్ని మల్చింగ్ సంబంధించిన ప్లాస్టిక్స్ వస్తాయి, అదేవిధంగా మైక్రో ఇరిగేషన్ సంబంధించిన పైపులు వస్తాయి. ఇవి ఏ విధంగా రీసైకిల్ చేయాలి, ఇది ఏ విధంగా మనము మట్టిలోనే కలవకుండా ఏ విధంగా మనం తీసుకొని బయట SWPC ఇవ్వాలి, దానికి సంబంధించిన అవేర్నెస్ ఆ డిపార్ట్మెంట్లు చేస్తున్నారు. సో నా రిక్వెస్ట్ జిల్లా అధికారులందరికీ కూడా, అదేవిధంగా జిల్లా ప్రజలకందరికీ కూడా ఏంటంటే ఇది ఒక సెపరేట్ యాక్టివిటీ కింద మనం తీసుకున్నట్లయితే మనం ఎటువంటి సక్సెస్ చేసుకోవడానికి వీలవ్వదు. అది మన ఒక లైఫ్లో భాగంగా తీసుకుంటేనే మనం ఇది ఒక సక్సెస్ అచీవ్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి జిల్లా యంత్రాంగం కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ ఒక యాక్టివిటీలో ఏ విధంగా ఈ స్వచ్ఛాంధ్ర అనే కాన్సెప్ట్ని ఇన్వాల్వ్ చేయాలని చెప్పి కూడా ఆ విధంగా కూడా థింకింగ్ చేసి ఉన్నాము. అదేవిధంగా ఆ యాక్టివిటీస్ కూడా టేకప్ చేయడం జరిగినాయి. నా రిక్వెస్ట్ ప్రజలందరికీ కూడా ఏంటంటే ప్రతి సాటర్డే ఈ యొక్క పబ్లిక్ యాక్టివిటీలో కంటిన్యూస్గా ఇన్వాల్వ్ అవ్వాలని కోరుతున్నాను. అదేవిధంగా ప్రతిరోజు కూడా వాళ్ళ లైఫ్లో చిన్న చిన్న యాక్టివిటీస్ అంటే తక్కువ కొద్దిగా ఈ యొక్క నెలలో థీమ్ ప్రకారం కొద్దిగా తక్కువ ప్లాస్టిక్ వాడుకోవడము, క్లోత్ బ్యాగ్స్ వాడుకోవడము, అదేవిధంగా ఉన్న ప్లాస్టిక్ వీలైన వరకు రీయూజ్ చేయడము, ఇలాంటివి యాక్టివిటీస్ దయచేసి టేకప్ చేయాలని కోరుకుని సెలవు తీసుకుంటున్నాను.
యూస్ ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయటం, అలానే రీయూజబుల్స్ ని ఎంకరేజ్ చేయడం దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో నెల్లూరు నగరంలోని 54 డివిజన్లో ప్రతి డివిజన్ లో కూడా ఈ రోజు పొద్దున్నే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది 54 చోట్ల ఈ రోజు ఒకేసారి పొద్దున్నే కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈ రోజు ఇక్కడ స్థానికంగా ఈ డివిజన్ లో కూడా ఇక్కడ గౌరవ జిల్లా కలెక్టర్ గారే స్వయంగా విచ్చేసి ఈ రోజు కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ప్రజలందరికీ కూడా ప్లాస్టిక్ మీద వాడకం వల్ల వచ్చే హానికరం ఏంటి అంటే ఆరోగ్యానికి ఎలాంటి హానికరం, పర్యావరణానికి ఏంటి హానికరం, దీనివల్ల మన నగరం ఎంత చెత్త మయంగా తయారవుతుంది అని తెలియజేయాలన్న ఉద్దేశం, ప్రతి ఒక్కరికి అవగాహన కావాలన్న ఉద్దేశంతో వీధి వీధిన ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం తలపెట్టింది. దీనివల్ల అందుకనే ఈ కార్యక్రమాల్ని వార్డుల్లో ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మనందరికీ కూడా ప్లాస్టిక్ పొల్యూషన్ అనేది చాలా మహమ్మారిగా తయారైంది. ప్లాస్టిక్ పొల్యూషన్ వల్ల మనం తినే తిండిలో కూడా ప్లాస్టిక్ కలిసిపోతా ఉంది. దానివల్ల మైక్రో ప్లాస్టిక్స్ ఏవైతే ఉన్నాయో అవి మన బాడీలో వెళ్ళిపోతున్నాయి. మన శరీరంలోకి ఉండటం వల్ల అవి మళ్ళీ బయటికి రాకుండా జీవితాంతం కూడా అవి ఉండటం, దానివల్ల క్యాన్సర్ లాంటి జబ్బులు వచ్చే కారకం చాలా అవుతుంది. అలానే ఈ అన్ని బర్న్ చేస్తే ఇప్పుడు మీ అన్ని సీజ్ చేసిన ప్లాస్టిక్ కవర్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ప్లాస్టిక్ కవర్స్ ని కనుక మనం బర్న్ చేస్తే వాటి గాలి పీలిస్తే దాంతో కూడా చాలా రకాల జబ్బులు వచ్చి మానవాళికి కూడా చాలా ప్రమాదం ఏర్పడుతుంది. అలానే మనం చెత్తను ఎప్పుడైనా సరే తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసి దాన్ని బిన్స్ ఏవైతే మనకి ఇచ్చున్నారో ఆ బిన్స్ లో మాత్రమే ఇవ్వాలి. కానీ దాన్ని ప్లాస్టిక్ కవర్లో చుట్టి కనుక మనం బయట రోడ్డు మీద పడేసినా లేకపోతే చెత్త బండికి కూడా అలా చుట్టి ఇచ్చినా సరే చివరికి అది డంప్ యార్డ్కి వెళ్ళటం, అది డిగ్రేడ్ అవ్వకుండా ఉండటం, భూమిలో ఉండటం, భూమి నుంచి కూడా అవి చివరికి మొక్కల్లోకి వచ్చి మనం తినే తిండి పదార్థాల్లో కూడా మన కంటికి ప్లాస్టిక్ అంటే మన కంటికి కనిపించే ప్లాస్టిక్ మాత్రమే కాదండి, ఇది ఏదైతే భూమిలోకి వెళ్తుందో కంటికి కనిపించనిది కూడా ప్లాస్టిక్ అణువులు ఏదైతే ఉంటాయో అవి కూడా వెళ్ళి మన తినే కాయల్లో కానీ కూరగాయల్లో కానీ అన్నింటిలో కూడా కలిసిపోయి మనకు తెలియకుండా ఉంటుంది. సో దానివల్ల ప్రజలందరికీ హానికరం. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయడానికి, ఆ వాడకుండా ప్రజలకు అవగాహన కల్పించడానికి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి చోట కూడా చేయడం జరుగుతుంది. దీనివల్ల మన నీటి మన చివరికి మనం వాడేసిన టూత్ బ్రష్ కానీ ఇలాంటివి కూడా కొన్ని వేల సంవత్సరాల పాటు.
రోజుల్లో మన పెద్దవాళ్ళ టైంలో ఇంత వేడైతే లేదు. వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, చల్లగా చెట్ల కింద మట్టి నేలలో కూర్చుంటూ ఉంటారు. అప్పట్లో ప్లాస్టిక్ వినియోగం అనేది కూడా అంత లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కదానికి ఉదయం లేస్తే కళ్ళు తెరిచి చూసినప్పటి నుంచి కళ్ళు మూసుకొని నిద్రపోయేదాకా ప్రతి ఒక్కళ్ళు ప్లాస్టిక్ మీదే ఆధారపడుతూ ఉన్నారు. మనము లైఫ్ని ఈజీ చేసుకుంటున్నాం అనుకుంటున్నాం, కానీ మనము ఎంత మనం బయటకు వెళ్ళేటప్పుడు, కూరగాయలు కొనడానికి వెళ్ళేటప్పుడు ఒక చేతి సంచిని తీసుకువెళ్ళి, దోశ పిండి పాలు వాటికి వెళ్ళేటప్పుడు ఒక స్టీల్ డబ్బాలు తీసుకొని వెళ్తూ, మనం తాగే మంచినీళ్ళు కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మంచిగా ఆర్వో వాటర్, కాచిన వాటరు మనం ఒక స్టీల్ బాటిల్లో పోసుకొని పోయేటట్టు అలా ఏర్పాటు చేసుకోవాలి. బయట మనం మినరల్ వాటర్ అని కొనుక్కుంటున్నాం, అవి ఎక్కడెక్కడి నుంచి ఎక్కడో తయారయ్యి ఎక్కడెక్కడో నిల్వలు ఉండి వస్తున్నాయి. అవి ఏ ఏ ఎండల్లో ఉన్నాయో, ఎంతసేపు దాంట్లో ఉన్నాయో మనకు తెలీదు. స్లోగా దాంట్లో మైక్రో పార్టికల్స్, ప్లాస్టిక్ పార్టికల్స్ అనేవి ఆ వాటర్లోకి వెళ్ళిపోయి అవి మనం కన్జ్యూమ్ చేసినందువల్ల మన క్యాన్సర్ అనేది అందరికీ కూడా చాలా వస్తుంది. రీసెంట్గా తెలిసిన విషయం ఏంటంటే, పాత రోజుల్లో కిచెన్లో కత్తిపీట వాడేవాళ్ళు. ఇప్పుడు అందరూ కూడా ప్లాస్టిక్స్ పెట్టుకొని వాటి మీద కత్తితో టకటకట కట్ చేస్తున్నారు. ఆ కత్తితో మనం కూరగాయలు కట్ చేసుకున్నప్పుడు ఆ ప్లాస్టిక్ దాంట్లోంచి సన్న మైక్రో ప్లాస్టిక్ పార్టికల్స్ మనకి మనం తినే ఆహారంలో పోయి అవి ఉడకవు, అవి ఎక్కడ కూడా డిజాల్వ్ అవ్వవు, నేరుగా వెళ్ళి మన బాడీలో చేరిపోయి వాటి వల్ల మన క్యాన్సర్ అనేది వస్తుంది.
ఇప్పుడు వాడుతున్నారా లేదా ప్లాస్టిక్? వాడుతున్నారు, తగ్గిస్తారా? కొంతవరకు, అంటే పూర్తిగా ఒక రోజు తగ్గించలేదు. ఇప్పుడు వాడుతున్నారా నాన్న ప్లాస్టిక్? వాడుతున్నారు ఇంట్లో, తగ్గిస్తారా?
ఇంట్లో వాడాలి ఖచ్చితంగా.
చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒక్కసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈ కాలువలు బూడిపోతాయి. నీళ్లు పావు వీటి వల్ల, ఈ ప్లాస్టిక్ వల్ల.
దేనివల్ల? ఈ ప్లాస్టిక్ కాగితాల వల్ల ఎందుకు పూడిపోతాయి అంటారు? ఏం వేయకూడదు అయ్యా.
అవి వేయకూడతాయి, కరగవయ్యి, పర్యావరణానికి ప్రమాదం వీటి వల్ల.
కరగకపోతే కాల్ చేయండి సార్, ఏమవుద్ది?
ఓ కాలిస్తే క్యాన్సర్ వస్తుందయ్యా.
ఇప్పుడు ఎంత ఉంది దీంట్లో?
క్యాన్సర్ వస్తుంది. దానివల్ల ఓజోన్ పొర కూడా దెబ్బతింటది.
అది దెబ్బతింటే నీకేమైంది నాకు అర్థం కాలేదా? ఓజు
అది దెబ్బతింటే మనకు 40% ఉన్న ఉష్ణోగ్రతలు 60%కి వెళ్తాయి.
ఓ ఎండలు సార్ ఆల్రెడీ ఇప్పటికే 36 డిగ్రీలకు వచ్చింది, ఇంకా 45 డిగ్రీలకు మార్చి ఏప్రిల్ మేలో కూడా 50 డిగ్రీలకు పోద్దని చెప్తున్నారు.
మానవాళికి పెను ముప్పది. ఇటువంటి పనులు చేస్తే ఇంకా 70 డిగ్రీలు పోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఏంది ప్లాస్టిక్ కవర్లు ఇట్లాంటివన్నీ మనం ఇట్లా చేయకూడదు అంటారా?
చేయకూడదు, భూమిలో కరగదు.
ఇంకేం వాడాలి అయితే వాటికి బదులు?
బయోడిగ్రేడ్ కవర్లని మా ఆఫీసులో కొత్తగా ఇచ్చేశారు. ఇక్కడ నుంచి ఇటువంటి కవర్లు,
బయోడిగ్రేడబుల్ కవర్స్ అంటారా?
ఇటువంటి ప్లేట్లు అవి కరిగిపోద్ది.
ఇవి అయితే కరుగుతాయా భూమిలో?
అరటిది అది కరిగిపోద్ది. ఇటువంటివి ఇటువంటివి ఇవే వాడాలి.
భూమిలో కరిగేయి.
కరిగిపోతాయి, ఇబ్బంది లేదు పర్యావరణానికి, ఇవే వాడాలి.
ఓహో, ఇట్లాంటివి వాడితే జాగ్రత్త. అందుకే నేను కూడా ఈ రోజు నుంచి ఇవే వాడబోతున్నాను. దయచేసి మీ అందరు కూడా ఇలాంటి ఏమ్మా నవ్వడం కాదు తల్లి, మీరందరూ కూడా పాటించాలి ఇవి. ఎందుకంటే సమాజం బాగుండాలంటే మనం బాగుండాలి. స్వచ్ఛ చూసారా, ప్లాస్టిక్ భూతం, ఇలాంటి భూతాన్ని మనం తరిమేయాలి.
అందరం కూడా ప్లాస్టిక్ రహిత సమాజానికి కృషి చేయాలి. ఇలాంటి భూతాల్ని తరిమేయాలి. మన ఆరోగ్యం పెంపొందించుకోవాలి.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections.
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.